MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిగిన ఆరు దశాబ్దాల పోరాటంలో తొలి దశ పోరాటం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాటిదైతే, మలిదశ పోరాటం రెండు వేలు సంవత్సరంలో జరిగింది. ఈ రెండు దశల్లోనూ బలిదానాలు జరిగాయి. తెలంగాణ మలి దశ ఉద్యమకారుల సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేందుకు రాష్ట్రవ్యాప్తంగా పాదయాత్ర నిర్వహించాలని భావించారు. అందులో భాగంగా కరివిరాల కొత్తగూడెంలో మలిదశ పాదయాత్ర ప్రస్థానం మే పదిహేనున ప్రారంభం కానుంది. ఈ పాదయాత్ర ముఖ్యంగా ఉద్యమకారులను గుర్తించాలని, ప్రతి ఉద్యమకారునికి రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తూ ఇంటి నిర్మాణం చేపట్టాలని, ఉద్యమకారులకు సముచిత రీతిలో పింఛన్ అందజేయాలని ప్రధాన డిమాండ్లతో ముందుకు సాగనున్నది. మలిదశ ఉద్యమకారుల పాదయాత్ర ర్యాలీపై అరవపల్లిలో కరపత్రం విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారులు దర్శనపు కృష్ణమూర్తి, సామ అంజిరెడ్డి, దడిగల వెంకన్న, పోలబోయిన కిరణ్, కట్టెల మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
దశ రెండో పాదయాత్ర, మలి దశ ఉద్యమకారుల రెండో పాదయాత్ర స్టార్ట్ కా పాదయాత్ర స్టార్ట్ కాబోతుంది. దానికి ప్రజలు, విద్యార్థులు, మేధావులు అందరూ అధిక ధరలు సహకరించి ఉద్యమకారులకు స్వాగతం పలకాలి. అదేవిధంగా ఉద్యమకారులకు న్యాయమైన డిమాండ్ అమలు చేయాలి. రేవంత్ రెడ్డి గారు అమలు చేసిన ప్రవేశపెట్టిన రెండు వందల యాభై గజాలలో ఇల్లు కట్టేయాలి. ప్రతి ఉద్యమకారునికి నెలకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల పెన్షన్ ఇవ్వాలి, హెల్త్ కార్డు ఇవ్వాలి, బస్ పాస్ ఇవ్వాలి.
కరివిరాల కొత్తగూడెం నుంచి ఈ పాదయాత్ర ప్రారంభమవుతుంది. పెద్దలు, మేధావులు, వివిధ ప్రతిపక్ష పార్టీ నాయకులు ఉద్యమకారుల గుర్తింపుపై ప్రశ్నించవలసిందిగా కోరుతున్నాను. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని వంద రో వంద రోజులు ఇచ్చిన హామీని తక్షణమే అమలు చేయాలని చెప్పేసి ఈ పాదయాత్ర కొనసాగుతుంది. కనీసం తెలంగాణ ఉద్యమకారులుగా గుర్తింపు ఇవ్వకపోవడంతో ఈ బాధ ఉద్యమకారులకు మాకు బాధ అనిపిస్తుంది. స్వతంత్ర సమరయోధులను గుర్తించినట్టు, దేశం కోసం పోరాడిన స్వతంత్ర సమరయోధులను గుర్తించినట్టు తెలంగాణ కోసం పోరాడిన ఉద్యమకారులను ఉద్యమకారులుగా గుర్తించమని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
పన్నెండు వందల మంది విద్యార్థుల యొక్క ఆత్మ బలిదానం మూలంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకున్నటువంటి ఏదైతే ఈ తెలంగాణలో ఇవాళ తెలంగాణ ఉద్యమకారులని ప్రభుత్వాలు గుర్తించడంలో విఫలం చెందుతా ఉన్నారు. గత పది సంవత్సరాల క్రితం కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే ఉద్యమకారులకు గుర్తించకుండా ఒట్టెత్తి పోకట పోవడం మూలంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యమకారులను గుర్తిస్తామని చెప్పి హామీ ఇచ్చినది. ఆ హామీలో ఇవాళ రెండు వందల యాభై గజాల భూమి ఇస్తా అని చెప్పి ఇట్లా అదే విధంగా పింఛన్ ఇస్తామని చెప్పినటువంటి ఒక సందర్భం ఉంది. కానీ ఇవాళ పదహారు నెలలు పదిహేడు నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ఉద్యోగకారుల పట్ల ఇవాళ చిన్న చూపు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఇచ్చిన హామీ ఉందో ఆ హామీని ఇలా ఉద్యమకారులకు అమలు చేసేటువంటి పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో కనపడటం లేదు.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.